హల్లెలూయా. మహాగణుడు, మహోన్నతుడు, మన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని పిల్లారా, ఈరోజు మీ ఆత్మీయ జీవితానికి ఉపయోగపడే ఒక మంచి సందేశాన్ని మీ మధ్యకు నేను తీసుకొని వచ్చి ఉన్నాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. మత్తయి సువార్త 10వ అధ్యాయం 30వ వచనాన్ని నేను చదువుతాను, మీరు వినండి. మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి గనుక మీరు భయపడకుడి, మీరనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. యేసుక్రీస్తు ప్రభు తన 12 మంది శిష్యులను సువార్త ప్రకటించడానికి పంపించబోతూ ఉన్నప్పుడు భవిష్యత్తులో వారికి ఎదురయ్యే హింసలు, శ్రమలు, కష్టాల గురించి వారికి తెలియజేస్తూ ఉన్నాడు. ఈ మత్తయి సువార్త 10వ అధ్యాయంలో శిష్యులు పరిపూర్ణంగా దేవుని మీద నమ్మిక ఉంచటానికి, వారు భయం లేకుండా సేవ చేయటానికి యేసుక్రీస్తు ప్రభు వారికి కొన్ని విషయాలు తెలియజేశాడు, వారిని హెచ్చరించాడు. వారి సేవా జీవితంలో వారికి ఎదురయ్యే ప్రధానమైన సమస్య, ప్రధానమైన సవాలు ఏదంటే మనుషుల భయం. యూదా మత పెద్దల గురించి కానీ, యూదేతరుల గురించి కానీ, ఏ మనుషుల గురించి కూడా మీరు భయపడొద్దు అని ఆయన హెచ్చరించాడు. మత్తయి సువార్త 10వ అధ్యాయం 28వ వచనంలో, మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపువారికి భయపడకుడి గాని ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయువానికి మిక్కిలి భయపడుడి అని చెప్పేసి ఆయన మనుషులకు భయపడొద్దు అని చెప్పేసి అంటూ ఉన్నాడు. రెండవది దేవుని సంరక్షణ. మత్తయి సువార్త 10:29లోని రెండు పిచ్చుకలు ఒక కాసుకు అమ్మబడిన గదా, అయినను మీ తండ్రి సెలవు లేకుండా వాటిలో ఒకటైనను నేలపడదు. యేసు అతి చిన్న విషయాల మీద కూడా శ్రద్ధ చూపిస్తాడు అని ఈ వాక్యం మనకు తెలియజేస్తూ ఉన్నది. ఆయన అంటున్నాడు, మీ తల వెంట్రుకలన్నీ లెక్కించబడి ఉన్నవి. మీరు ఎప్పుడైనా మీ తల వెంట్రుకలను లెక్కించుకున్నారా? మీ తల మీద ఎన్ని వెంట్రుకలు ఉన్నాయో మీకు తెలుసా? అసలు ఎప్పుడైనా మీ తల వెంట్రుకలు లెక్కించడానికి సాహసం చేశారా? సరే పోనీ, ప్రతిరోజు మీరు తల దువ్వుకునేటప్పుడు ఎన్నో వెంట్రుకలు రాలిపోతూ ఉంటాయి. కనీసం రాలిపోయిన ఆ వెంట్రుకలనైనా మీరు ఎప్పుడైనా లెక్కించుకున్నారా? లేనే లేదు కదా. అసలు మన తల వెంట్రుకలు ఎన్ని రాలిపోతున్నాయో, ఎన్ని ఊడిపోతున్నాయో అసలు మనం పట్టించుకోం కదా. తల వెంట్రుకలు అనేవి మానవ శరీరంలో అత్యంత బలహీనమైన, నిరంతరం రాలిపోయే ఒక భాగం. అది ఎన్ని రాలిపోతున్నాయో, ఎన్ని ఊడిపోతున్నాయో అనేది మనం పట్టించుకోం. దాని మీద అంత శ్రద్ధ కూడా చూపనే చూపం. మనం పట్టించుకోని విషయాలను సైతం, మనం ఎన్నికలోనికి తీసుకొని అతి చిన్న విషయాలను సైతం యేసుక్రీస్తు ప్రభు పట్టించుకుంటున్నాడు. మన జీవితంలో అతి సూక్ష్మమైన విషయాలు సైతం యేసు లెక్కిస్తున్నాడు, ఆయన పట్టించుకుంటున్నాడు. అవి ఆయన ఎన్నికలో ఉన్నవే. ఆయన అంటున్నాడు, తల వెంట్రుకలన్నీ లెక్కించబడి ఉన్నవి అని చెప్పేసి ఆయన అంటున్నాడండి. సృష్టికర్త అయిన దేవుడు ఈ సృష్టిలో ప్రతి చిన్న విషయాన్ని పూర్తిగా సంపూర్ణంగా ఆయన ఎరిగి ఉన్నాడు. మన జీవితంలో అన్ని విషయాలు, అన్ని వివరాలు, అవి చిన్నవైనా సరే పెద్దవైనా సరే మన దేవునికి తెలుసు. ఆయన వాటిని పట్టించుకున్నాడు. అవి ఆయన ఎన్నికలో ఉన్నవే. చాలామంది నాకు చెప్తూ ఉంటారు, బ్రదర్ నన్ను ఎవరూ పట్టించుకోవట్లేదు, నన్ను ఎవరూ గుర్తించట్లేదు, నాకెవరూ విలువ ఇవ్వట్లేదు, అసలు నేననే ఒక వ్యక్తిని ఉన్నానన్న సంగతిని కూడా మరిచి జీవిస్తూ ఉన్నారు. నేననే ఒక వ్యక్తిని ఉన్నానన్న సంగతిని కూడా లెక్కించనే లెక్కించట్లేదు, వారు గుర్తించనే గుర్తించట్లేదు. అంతెందుకండి, నా కుటుంబంలో ఉన్న వ్యక్తులు సైతం కూడా నన్ను గుర్తించట్లేదు, నాకు విలువ ఇవ్వట్లేదు, నన్ను పట్టించుకోవట్లేదు అని చెప్పే వ్యక్తులు చాలామంది ఉన్నారు. ఈరోజు ఈ నా మాటలు వింటున్న ప్రియమైన సహోదరి సహోదరుడా, మనుషులు నిన్ను పట్టించుకోకపోవచ్చు, మనుషులు నిన్ను గుర్తించకపోవచ్చు, మనుషులు నీవు ఎన్నికైన వాడిగా నిన్ను చూడకపోవచ్చు. అయితే ఒక్క విషయం గుర్తుంచుకో, దేవుని ఎన్నికలో నీవున్నావు. ఆయన నిన్ను పట్టించుకుంటున్నాడు. నీ జీవితంలో జరిగే ప్రతి చిన్న విషయాలు కూడా ఆయన దృష్టిలో ఉన్నవే. నీవనే వ్యక్తివి ఇప్పుడు కాదు, జగత్పునాది వేయబడక మునిపే దేవుని ఎన్నికలో ఉన్న వ్యక్తివి. నీ పట్ల దేవునికి గొప్ప ప్రణాళికలున్నాయి. ఈ సృష్టిలో అతి చిన్న చిన్న విషయాల మీద దృష్టి పెట్టే దేవుడు తన స్వరూపంలో తన పోలిక చొప్పున తన బిడ్డలుగా చేయబడిన మన మీద ఇంకా ఎంత శ్రద్ధ చూపిస్తాడో ఒకసారి మనం ఆగి ఆలోచించాల్సిన అవసరత ఎంతైనా ఉన్నదండి. మన పట్ల మనం చూపించే శ్రద్ధ కంటే మన దేవుడు అధికమైన శ్రద్ధ కలిగి ఉన్నాడు. మన భవిష్యత్తు పట్ల మనం కలిగి ఉన్న తలంపులు, ఆలోచనల కంటే మన దేవుడు అధికంగా కలిగి ఉన్నాడన్న సంగతిని మీరు మరవద్దు. మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు అని చెప్పేసి మన పరలోకపు తండ్రి అంటూ ఉన్నాడండి. రెండు పిచ్చుకలట ఒకే ఒక్క కాసుకు అమ్మబడ్డాయట. ఒక్క కాసు అనేది అత్యంత విలువ తక్కువ కలిగిన నాణ్యం. ఒక మాటలో చెప్పాలంటే మన భాషలో ఒక పైసా అని అర్థం, ఒక కాసు. పిచ్చుకలు అనేవి చాలా విలువ తక్కువ కలిగిన పక్షులు. ఆ రెండు పక్షులు కూడా ఒకే ఒక్క కాసుకి అత్యంత తక్కువ విలువ కలిగిన ధనానికి అమ్మబడ్డాయి. అయినను పరలోకపు తండ్రి సెలవు లేకుండా వాటిలో ఒక్కటి కూడా నేల రాలదు అని చెప్పేసి మన ప్రభు అంటున్నాడు. ఆయన అనుమతి లేకుండా మన జీవితంలో ఏ హాని మనకు జరగనే జరగదు. ఆఫ్టర్ ఆల్ 30 గ్రాములు ఉండే పిచ్చుక మీదే దేవుడు ఇంత శ్రద్ధ చూపిస్తూ ఉంటే, విలువ తక్కువ పక్షులైన పిచ్చుకల మీదే దేవుడు ఎంత ఆసక్తిని కనబరుస్తూ ఉంటే, తన రక్తం ఇచ్చి కొన్న బిడ్డలమైన మన మీద దేవుడు ఇంకెంత శ్రద్ధ కలిగి ఉంటాడు, మన మీద ఇంకా ఎంత ఆసక్తి కలిగి ఉంటాడో మీరు ఒకసారి ఆగి ఆలోచించాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో జరిగే ప్రతి సంఘటన దేవుని అనుమతి లేకుండా జరగటలేదు అన్న సంగతిని మీరు గుర్తుంచుకోండి. దేవుని సంరక్షణ, పర్యవేక్షణ మనపై సంపూర్ణంగా ఉంటుంది కాబట్టి మనం ఎవరికి భయపడవలసిన అవసరం లేనే లేదు. ఆయన అంటున్నాడు, మీ తల వెంట్రుకలన్నీ లెక్కించబడి ఉన్నవి గనుక మీరు భయపడద్దు. ధైర్యంగా యేసుక్రీస్తు ప్రభు శిష్యులు సువార్తను ప్రకటించడానికి వారు మనుషులకు భయపడకుండా, పరిస్థితులకు భయపడకుండా, తమ జీవితంలో జరుగుతున్న వ్యతిరేకమైన వాటికి భయపడకుండా, హింసలకు, శ్రమలకు, ఇబ్బందులకు భయపడకుండా దేవుని కాపుదలలోనే వారు ఉన్నారని, ఆయన సంరక్షణలోనే వారు ఉన్నారని చెప్పేసి యేసు చెప్తూ వారికి భరోసాను కల్పిస్తున్నాడు. మీరు భయపడొద్దు అని చెప్పేసి వారికి ధైర్యం చెప్తూ ఉన్నాడు. ఈరోజు ఈ నా మాటలు వింటున్న మనలో చాలామంది భయంతోనే తమ దినములు గడుపుతూ ఉన్నారు.
రాత్రి అయితే భయం, చీకటైతే భయం, భవిష్యత్తును గురించిన భయం, ఆర్థిక సంబంధమైన ఇబ్బందులు గురించిన భయం, మనుషులను గురించిన భయం, రకరకాల భయాలతో నేడు సమాజంలో మనిషి జీవిస్తూ ఉన్నాడు కదా. మరి కొంతమంది అయితే భయంతో ఇంట్లో నుంచి బయటికి రాలేని పరిస్థితి. చీకటైతే చాలు ఇంట్లో నుంచి బయటికి రాలేరండి. కారణం భయం, భయం. యేసుక్రీస్తు ప్రభు అంటున్నాడు, నువ్వు దేనికి భయపడాల్సిన అవసరం లేదు, నువ్వు నా పర్యవేక్షణలో ఉన్నావు, నువ్వు నా ఎన్నికలో ఉన్నావు అని చెప్పేసి ఆయన అంటున్నాడు. భక్తుడైన దావీదు ఒక మాట అన్నాడండి, యెహోవా నాకు వెలుగును ఆశ్రయమునై ఉన్నాడు, నేను ఎవరికి భయపడుతును, ఎవరికి వెడుతును, శరీరులు నన్ను ఏమి చేయగలరు అని చెప్పేసి భక్తుడైన దావీదు అన్నాడండి. దావీదు ప్రాణం తీయాలని దావీదును ఎన్నో సంవత్సరాలు తరిమిన వ్యక్తులు ఉన్నారు. కానీ దేవుడు దావీదును కాపాడాడు. శత్రువుల చేతికి దావీదును అప్పగించలేదు. దేవుని సంరక్షణ, దేవుని కాపుదల దావీదు ఎడల అధికముగా ఉంది. దేవుని చిత్తం లేకుండా మనకు ఎంత కీడు కలుగజేయాలని ఎంతమంది చూసినా అవి మన జీవితంలో జరగనే జరగవో. ఎవరిన్ని మన కోసం గోతులు దువ్వినా, ఎవరిన్ని మనల్ని పడగొట్టాలని వలలు ఒడ్డినా దేవుని చిత్తం లేకుండా వాటిలో మనం పడనే పడము. ఆయన అనుమతి లేకుండా మనకు ఏ కీడు, ఏ హాని సంభవించనే సంభవించదు. ఆయనను దాటి ఆయన దగ్గర సెలవు పొంది ఏదైనా సరే మన దగ్గరకు రావాలి. అప్పటి వరకు ఆయన చేతుల్లో మనం సురక్షితంగా భద్రపరచబడతాం. ఆయన సంరక్షణలో నెమ్మది పొందుతూ ఉంటాం. దేవుని పిల్లలారా, మనం మన జీవితంలో దేనికి భయపడాల్సిన అవసరం లేనే లేదు. మన పరలోకపు తండ్రి అధికమైన శ్రద్ధ మన ఎడల కలిగి ఉన్నాడు. మన పరలోకపు తండ్రికి మన పట్ల గొప్ప ఆలోచనలు, గొప్ప ప్రణాళికలున్నాయి. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకుడు, నిద్రపోడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనలను కాపాడటానికి మన దేవుడు నిరంతరం మెలకువగానే ఉంటున్నాడు. ఆయన గాయపడిన హస్తాల్లో మనల్ని ఎప్పుడూ ఆయన మనల్ని దాస్తూనే ఉంటాడు. కాబట్టి మనం దేనికి భయపడాల్సిన అవసరం లేదు, దేనికి వెరవాల్సిన అవసరం లేదు. భక్తుడు అన్నాడు, నేను ఎవరికి భయపడాలి, నేను ఎవరికి వెరవాలి, దేవుడే నాకు వెలుగు, ఆయనే నాకు ఆశ్రయము అని చెప్పేసి దావీదు అన్నాడండి. మొదటి సమూయేలు గ్రంథం 25వ అధ్యాయం 29వ వచనం నేను చదువుతాను, మీరు వినండి. నిన్ను హింసించుటకైనను నీ ప్రాణమును తీయటకైనను ఎవడైనా ఉద్దేశించిన ఎడల నా ఏలినవాడువగు నీ ప్రాణం నీ దేవుడైన యెహోవా యొద్దనున్న జీవపు మూటలో కట్టబడును. ఒకడు ఒడిసెలతో రాయి విసిరినట్లు ఆయన నీ శత్రువుల ప్రాణమును విసిరివేయును. తన భర్త విషయమే దావీదును బతిమిలాడుకోవటానికి వచ్చిన అబీగాయలు దావీదుతో అంటుంది, నీ ప్రాణం, నా ఏలినవాడైన నీ ప్రాణం యెహోవా జీవపు మూటలో కట్టబడి ఉన్నది అని చెప్పేసి అబీగాయలు అంటూ ఉన్నదండి. దేవుని బిడ్డ, నీ ప్రాణం దేవుని జీవపు మూటలో కట్టబడి ఉన్నది. నీ ప్రాణానికి హాని చేయగలిగిన వ్యక్తి ఎవరూ లేనే లేరు. నీకు కీడు కలుగజేయాలనుకున్న వ్యక్తులు సిగ్గునొందుతారు, విస్మయమొందుతారు. వారి ఎదుట మన దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. ఆయన ఆజ్ఞ లేకుండా, ఆయన సెలవు లేకుండా ఏదీ నీకు హాని చేయలేదు. అప్పటి వరకు ఆయన సంరక్షణలో నువ్వు సురక్షితంగా జీవించగలవు. ప్రాణభయంతో నెమ్మది లేని దినములు గడపాల్సిన అవసరం మనకు లేనే లేదు. ఎవరో నన్ను ఏదో చేస్తారు, ఎవరో నాకు కీడు చేస్తారు, ఎవరో నా ప్రాణాలు తీస్తారు, ఏదో వచ్చి మీద పడిద్ది, ఏదో వచ్చి జరిగిపోయిద్ది అని మనం కృంగిపోవాల్సిన అవసరం లేదు, మనం భయపడాల్సిన అవసరం లేదు. నీ ప్రాణం యెహోవా దేవుని జీవపు మూటలో కట్టబడి ఉన్నది. ఆయన విప్పితే తప్ప ఎవడూ దానిని తీసుకోలేడు, ఎవడూ దానిని అపహరించలేనే లేరు అన్న సంగతిని మీరు గుర్తించండి. మన జీవితాల విషయమే దేవుడు పరిపూర్ణమైన ఆలోచనలు కలిగి ఉన్నాడు. మన భవిష్యత్తు విషయమే కూడా ఆయన అంతే ఉద్దేశాలు కలిగి ఉన్నాడు. కాబట్టి దేనిని గురించి చింతించకుండా విశ్వాసముతో, ఆయన యందు విశ్వాసంతో ముందుకు సాగిపోదాం. ఆయన బిడ్డలకు ప్రతిదీ ఆయనే సమస్తమును సమకూర్చి మనల్ని సంతోషపరుస్తాడు. దేవునికి స్తోత్రం. మీ అందరికీ వందనాలండి.